మహాముని సూచన మేరకు నేడు పర్ణశాలగా విరాజిల్లుతున్న నాటి పంచవటి ప్రాంతానికి వచ్చినటువంటి సీతాలక్ష్మణ శ్రీరామచంద్రమూర్తి ఈ ప్రాంతంలో సుమారు 2.5 సంవత్సరాల పాటు ఆవాసాన్ని ఏర్పాటు చేసుకొని నివసించినట్లయితే చరిత్రక ఆధారాలు చెప్తున్నాయి. మరిన్ని వివరాలను వివరించేందుకు పర్ణశాలకు సంబంధించిన గైడ్ బాలకృష్ణ మనతో ఉన్నారు. బాలకృష్ణను అడిగి ఇక్కడ జరిగినటువంటి సన్నివేశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి, నా పేరు బాలకృష్ణ అండి. ఇప్పుడు మనం చూసిన ప్రదేశం ఏంటంటే సీతమ్మ వారు చీరలు ఆరేసిన స్థలం అండి. అయితే అమ్మవారు ఇక్కడ నార చీరలు ఆరేసుకుని ఈ ప్రాంతంలో నివాసం చేసినట్టుగా మనకి ఇక్కడ కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయన్నమాట. ఆ ఆనవాళ్ళు ఏంటంటే అనేది ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి నేనే తెలియజేస్తుంటాను. అయితే ఇక్కడ సీతమ్మ వారు ఈ ప్రదేశంలో చీరలు ఆరేసినట్టుగా ఈ రాతి మీద 5 రంగులతో 20 గజాల పొడవుగా ఈ రాతికి ఆ చివరిలో ఒక భాగంలో కనిపిస్తుంటాయి. అలాగే ఆ చీరల పక్కన కొంచెం ముందుకు వస్తే సీతారాముల వారు కాలక్షేపంగా ఆడుకునేవారు.
దండ పెట్టుకొని అక్కడ దేవస్థానం.
ఆ రోజులో వాళ్ళు కాలక్షేపం కోసం ఆడుకునేవారు. ఆ ఆట పేరు ఏంటంటే వామన గుంటలు అంటారు. అవి 2 వరుసలు ఉంటాయి, 7 7 14 గుంటలుగా అవి వాళ్ళు చేసుకున్నది. కానీ అందులో ఒక 10 గుంటలు మాత్రం పగిలిపోయినాయి. ఎందుకు పగిలిపోయినాయి అంటే ఇదంతా దండకారణ్యం కదా, ఈ అరణ్యంలో ఈ రాళ్ల మీద వాళ్ళు ఎలా నివాసం చేశారు, ఈ ఇక్కడ ఉన్న ఆడవాళ్ళని వాళ్ళేనే కాదని ఒక మనుషుడికి అనుమానం కలిగి ఈ రాతి మీద ఎక్కడ పడితే అక్కడ సంచరించుకుంటూ వెళ్ళి ఆ రాయిని పలగొట్టం చేశారు. అలా వాళ్ళు లేని సమయంలో ఆ రాయి పలగొట్టడానికి అక్కడ శాపం కలిగింది, అలా శాపగ్రస్తులు అయ్యారు. అలా 10 గుంటలు పగిలిపోయింది, 4 గుంటలు మిగిలిపోయినాయి. అలాగే అది కొంచెం వామన గుంటలు దాటి కొంచెం ముందుకు వస్తే రాముడు వారి ఒంటి పైన నడుము కట్టుకొని భుజానికి వచ్చిన పై పంచ అంటారు దాన్ని, అలాగే ఉత్తరీయం అనమాట. ఆ ఉత్తరీయం కూడా ఈ రాతి మీద ఆరేసినట్టుగా మనకు ఆ రాయి మధ్యలో వచ్చి నల్ల గీతలా కనిపిస్తూ ఉంటుంది. ఇది 40 గజాల పొడవు ఉంటుందండి రాముడు వారి ఉత్తరీయం. అంటే ఈ రాయి ఎక్కడి నుంచి మొదలైద్దో ఎక్కడ చివరి వరకు ఉంటుందో అంతవరకు ఆ రాయి మీద మొత్తం ఆ రాముడు వారి ఉత్తరీయమే కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ సీతారాములు వారి parnasala వదిలిపెట్టి గోదావరి వదిలిపెట్టి ఈ ప్రదేశానికి రావడం కారణం ఏంటంటే నెలలో 5 రోజులు ఆడవాళ్ళు దూరంగా ఉండే సమయంలో ఆ అమ్మవారి పవిత్రమైన గోదావరికి వెళ్ళి స్నానం చేయకూడదు కాబట్టి, ఆ నీటిని అపవిత్రం చేయకూడదు కాబట్టి, ఆ ప్రదేశంలో సంచరించకూడదు కాబట్టి రాములు వారిని వెంట పెట్టుకొని మళ్ళీ ఒక కొత్త ప్రదేశానికి వెతుక్కుంటూ వెతుక్కుంటూ రావడం వల్ల అలా వెతుక్కుంటూ వచ్చిన తొలిసారి ఈ ప్రదేశంలో ఒక మంచి ఒక శిలా ఫలకం కనిపించింది. ఆ శిలా ఫలకమే ఇప్పుడు మనం చూసిన రాయి. అయితే ఈ ప్రదేశానికి వచ్చాక అమ్మవారికి ఇక్కడ వస్త్రాలు ఆరేసుకోవడానికి, నివాసం చేయడానికి అనుకూలంగా ఉండటంతో ఈ వాతావరణాన్ని నచ్చి ఇక్కడ నివాసంగా ఉండటం కోసం స్నానానికి నీళ్లు అడిగింది లక్ష్మణ స్వామిని పిలిచి. ఆయన ఏం చేశాడంటే ఇదే రాతి మీద నుంచి నిలబడి ఇక్కడ తూర్పు దిశగా 9 కిలోమీటర్ దూరంలో దట్టమైన అడవిలో ఒక కొండ కనిపిస్తూ ఉంటే ఆ కొండ ప్రాంతానికి స్వయంగా ఆయన ఒక బాణం వేస్తే ఆ బాణానికి ఆ కొండలో ఉన్న 70 అడుగుల బండ అడ్డంగా బద్దలై ఆ కొండ పగిలి అందులోంచి వచ్చిన జలంతో సీతమ్మ వారు స్నానం చేశారని చెప్తుంది ఇక్కడ. అలా చెప్పడానికి కాదని ఇక్కడ మన కళ్ళ ముందు ప్రత్యక్ష సాక్ష్యాలు ఉన్నాయి. అవి కూడా ఇక్కడ నీళ్లు కనిపించే అవి ఈ వీటిని సీతమ్మ వాగు అంటారు. ఇక్కడ 365 రోజులు ఎప్పుడు ఈ నీళ్ళు అలా వస్తూనే ఉంటాయి. కానీ ఆ రోజులు అమ్మవారి వాగులో స్నానం చేసేటప్పుడు ఆ అమ్మవారి కోసం కాపలాగా రాముడు వారు ఒక రాతి మీద కూర్చుని కాపలా వేసేవారు. ఆ రాయి కూడా ఎత్తు వచ్చి 9.5 అడుగులు ఉంటుంది. ఆ రాయి మీద కూర్చుంటే కింద ఆయన పాదాలు ఉన్నాయి, రాముడి పాదాలు. ఇప్పటికీ రాముడి పాదాలు కనిపిస్తుంటాయి. ఆ పాదాల కింద అమ్మవారు స్నానం చేసే రాతి పలక తొట్టి ఉండేది. అయితే ఒక 25 ఇయర్స్ బ్యాక్ ఇట్లా యాత్రికులు వచ్చినప్పుడు వాళ్ళకి ఇబ్బంది అవుతుందని నీళ్ళే కదా అని అందరూ చేయబెట్టకపోతే ఆ కింద తొట్టి కనిపించకపోయేసరికి అంత పడిపోయి చాలా ప్రాణాల మీద ఇబ్బంది పడుతుందని చెప్పి దాన్ని పూర్తి చేయడం జరిగింది. అయితే ఇప్పటికీ రాముడి పాదాలు మాత్రం ఉన్నాయండి. మరి ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఏం కావాలంటే ఈ 5 రోజులు ముగిసిన తర్వాత వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమలతో వెళ్ళాలి. కానీ ఇక్కడ ఇచ్చే వాళ్ళు అయితే లేరు, తెచ్చే వాళ్ళు లేరు. మరి ఎవరిని అడగాలంటే ఆనాడు లక్ష్మణ స్వామిని నీళ్ళు ఎలా అడిగిందో అలాగే లక్ష్మణ స్వామిని అమ్మవారు పసుపు కుంకుమలు తెచ్చిమని అడిగిందంట. ఆ మాట విన్న లక్ష్మణుడు ఏం చేశాడంటే ఏ కొండకైతే బాణం వేసాడో ఆ కొండ ప్రదేశానికి స్వయంగా తనే వెళ్ళి ఆ కొండ నుంచి ఒక పసుపు రాయిని కుంకుమ రాయిని తీసుకొచ్చాడు. ఈ రాళ్ళు, ఆ రాళ్ళని రంగరించుకొని పొడి చేసుకుని బొట్టు పెట్టుకుని అమ్మవారు పూజ చేసుకుని ఆ పసుపు కుంకుమ తీసుకుని అప్పుడు parnasala పోయేవాడు. అందుకే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆ పసుపు కుంకుమ రాళ్ళు ప్రత్యేకంగా తీసుకెళ్తారు, తీసుకెళ్ళాలి కూడా. ఎందుకంటే ఒక హిందువులు అనిపించుకోవడానికి మనం పసుపు కుంకుమలకే విలువ ఇవ్వాలి. అంతేగాని ఫోన్లు కానీ ఫోటోలు కానీ వీడియోలు కానీ ఇవన్నీ కాదని కదా, కావాల్సిన మనకి మెయిన్ పసుపు కుంకుమలకు విలువ ఇవ్వాలి. అప్పుడే మనకి మన హిందువులుగా గుర్తింపు పొందుతాం. అలా అందుకే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఆ పసుపు కుంకుమలు తీసుకెళ్తారు. అవి ఇంటికి తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరికి ఏం చేస్తారంటే వారి వారి పూజ గదిలో పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టుకొని పొడి చేసుకొని ముందు మీ ఇంట్లో ఉన్న ఇష్టదైవానికి బొట్టుగా పెట్టిన తర్వాత మీరు ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఏదైనా అనుకున్న మంచి పనులు కానీ శుభకార్యాలు కానీ వాళ్ళ వల్ల ఆశీర్వాదాలతో తొందరగా జరుగుతాయనే నమ్మకం ఇక్కడ ఉన్నటువంటి స్థాన బలం అనమాట. ఇక్కడ శూర్పణఖ అనే రాక్షసుడు ప్రదేశంలో సంచరిస్తున్నప్పుడు అమ్మవారిని హాని కలిగించకపోతే ఆనాడు లక్ష్మణస్వామి దాని ముక్కు చెవులు కోసి పంపించాడు. అలా ముక్కు చెవులు కోసి పంపించిన ప్రదేశం ఇప్పుడు ఒక రాళ్ళ గుట్టగా మారింది. ఆ గుట్ట దగ్గరికి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఎడమ చేతి 3 రాళ్ళు వేసి వెళ్తారండి. అలా ఈ ప్రదేశంలో వాళ్ళు నివాసంగా 5 రోజులు ఉన్నట్టుగా మనకి ఈ చరిత్ర, ఈ రాతి మీద ఈ చరిత్ర ఇంత చరిత్ర ఉంది కాబట్టి ఇది మన భావితరాలకి తెలియాలి, తెలియచేయాలి, ఇంకా వాళ్ళకి తెలుసుకునేలా చేయాలి. ఈ స్థలాన్ని కాపాడుకుంటూ ఉండాలి. అది మన హిందువుగా మనం చేయవలసిన ధర్మం, అది కనీస ధర్మం మన. జై శ్రీరామ్.